హలో అండి, welcome back to our channel SreeluKancharla. ఇది ఓన్లీ కొత్త వారి కోసమే అండి. మిషన్ కొన్న కొత్త వారి కోసం ఈ వీడియో అండి. మిషన్ కొండం అందరూ కొంటున్నారండి. నాకైతే ఎన్ని ఫోన్ కాల్స్ వస్తున్నాయంటే, అక్క మాకు డెమో సరిగ్గా ఇవ్వలేదు, డెమో చెప్పాలి, మీరు చెప్తారా ఆన్లైన్లో, ఎతుకుతూ ఉన్నాం అక్క, మిషన్ అయితే కొన్నాం కానీ డెమో అస్సలు ఇవ్వలేదు అక్క, ఎవరు చెప్తారని ఎతుకుతూ ఉంటే మీ ఫోన్ నెంబర్ లక్కీగా దొరికింది, మీరు చెప్పండి అని ఫోన్ చేశారు. ఇంకొకరేమో మిషన్ అయితే కొన్నామండి, వర్క్ అయితే చేస్తున్నాం కానీ ఈ డిజైన్ కస్టమర్ చూపించగానే వాళ్ళకి ఎంత కాస్ట్ చెప్పాలి, కస్టమర్ ఆగరు, ఆగకుండా వెళ్ళిపోతారు, ఫటాఫటా మనం చెప్పలేము, అది ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, అది మీరు చెప్తారా అని ఫోన్ చేస్తున్నారండి. కలర్ వైజ్గా కలర్ కాంబినేషన్ ఎలా పెట్టాలో తెలియట్లేదు, ఎలా పెట్టాలో చెప్తారా మీరని ఫోన్లు వస్తున్నాయండి. నా అనుభవ పూర్తిగా చెప్తున్నానండి. టైలరింగ్ అయినా ఏ వ్యాపారమైనా సరే చదవని పుస్తకమేనండి. చదివిన పుస్తకం అసలు అనుకోకూడదండి, చదవని పుస్తకమే. ఇప్పుడు మన టైలరింగే చూడండి, బిజినెసే చూడండి, అసలు అప్పుడు మేము నేర్చుకున్నప్పుడు ఇవన్నీ ఉన్నాయండి. 20 సంవత్సరాల క్రిందట ఈ బోట్ నెక్లు కానీ, పాట్ షేప్లు కానీ, కట్ వర్క్లు కానీ ఇవన్నీ లేవు. కొత్తగా క్రియేటివిటీ చేసుకొని మనం చేసుకోవడం, మన మేధస్సుని పరీక్షించుకోవడమే టైలరింగ్, బోటిక్ ఏదైనా సరే. కాబట్టి ఇప్పుడంటే యూట్యూబ్లు ఉన్నాయి, యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నారు. అప్పుడు యూట్యూబ్ లేదు. అంటే క్రియేటివిటీ మెయిన్ ఇంపార్టెంట్, అది మెయిన్ రావాలి. అది వచ్చిన వాళ్ళు ఎక్కడన్నా సక్సెస్ అయిపోతారు. అలాగే కంప్యూటర్ వర్క్లో కూడా అండి చాలా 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 వస్తూనే ఉంటాయి. ఉదాహరణకి ఈ వర్కే చూసుకుందామండి. ఈ వర్క్ని ఇలా ఫ్లవర్ వైజ్గా వేయొచ్చు, నార్మల్గా కూడా వేయొచ్చు. నార్మల్గా వేసినా వస్తుంది. ఇలా కొంచెం క్రియేటివిటీగా చెయ్యాలి. ఈ క్రియేటివిటీ చేసిన తర్వాత కూడా ఈ ఫ్లవర్లో కూడా ప్రాబ్లం ఉంటుంది. ఈ ప్రాబ్లమ్ని ఎలా రెక్టిఫై చేయాలి, కస్టమర్కి మనము ఎలా సాటిస్ఫై చేస్తాము, వేసుకున్నాక ఇది బాగలేదని కూడా అనొచ్చు. ఇప్పుడు ఇలా ఊడిపోవచ్చు, లేవచ్చు, లేస్తూ ఉంటాయి. కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, కొంతమంది యాక్సెప్ట్ చేయకపోవచ్చు. దాని తగ్గట్టు మనం దాన్నే ముందు ఇలా ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేయాలి. చాలామంది కంప్యూటర్ వర్క్లో కానీ, మగ్గం వర్క్లో కానీ, శారీస్లో కానీ ఎవరు కట్టుకొని నేను కట్టుకోవాలి, ఎవరు వేసుకొని నేను వేసుకోవాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలా వాళ్ళ కోసం ఇలా క్రియేటివిటీ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఈజీగా అర్థం చేసుకుంటారు. కొత్తదనం మనం ఇస్తూ ఉంటే కస్టమర్లు మన కోసం ఎక్కడి నుంచైనా వస్తూ ఉంటారని నా ఉద్దేశం అండి. అలా నేనైతే ఇది ట్రై చేశానండి. ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ పైన ఇస్తాను, ఒక చిన్న మెసేజ్ చేయండి, మీకు నేను కాంటాక్ట్లో ఉంటాను. ఎలా ఏంటని ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తానండి. ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. ఎందుకంటే ఇబ్బంది పడద్దు. ఏముందండి, అందరూ చాలామంది అలాగే చేస్తున్నారు. ఏముందండి, వర్క్ మిషన్ మీద పెట్టేస్తే 12 సూదులు ఉన్నాయి, అయ్యే కుట్టేస్తాయి కదా, మనం చేసే పని ఏముందండి అంటారు. కానీ అండి, మిషన్ కూడా చదవని పుస్తకమేనండి. చాలా లోతుపాతులు చాలా ఉంటాయి. ఎంత నేర్చుకుంటే అంత నేర్పిస్తుందండి ఏదైనా వ్యాపారం కూడా. అలాగే ఎవరికైనా డౌట్స్ ఉన్నా కాంటాక్ట్ అవ్వండి, నో ప్రాబ్లం, క్లాసెస్ ఉంటాయండి. డిజైన్స్ కూడా మెయిల్లో ఫార్వర్డ్ చేస్తానండి, ఆ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు నా నెంబర్ని సేవ్ చేసుకోండి, నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీ అందరికీ ఉపయోగపడతానని అనుకుంటున్నానండి. ఈ డిజైన్ ఎలా ఉందో చెప్పండి. అలాగే ఈ వర్క్ అంతా అయిపోయినాక ఆ ఫ్లవర్ పెటల్స్కి నేను ఏం చేస్తానని నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.